సాయిబాబా వారి మందిరం గూడూరు. చక్కగా అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పంచముఖ సాయిబాబా వారి విగ్రహం ఉంది. ఇది మన రాష్ట్రంలో నాకు తెలిసి తొలిసారిగా ఇక్కడ పెట్టినట్లు ఉన్నారు. నేను పైకి వెళ్ళాక చూపిస్తాను మీకు. గార్డెన్ చూసారా ఎంత బాగుందో. ఇదంతా మనకి గుడి ప్రాంగణం. వావ్! చూసారా ఎంత చక్కగా ఉందో గార్డెన్. ఇది మనకి సాయిబాబా వారిది కట్టించారనమాట. చాలా విశిష్టంగా ఉంటుంది. లోపల ప్రత్యేకంగా కూడా ఉంటుంది. చూపిస్తాను మీకు. ఈ ప్రకృతిని చూడండి. శివుడిది పెట్టారు చూసావా నాన్నగారు? నాన్నగారు శివుడి విగ్రహం చూసారా? బొమ్మ చూడలేదు నాన్న. శివుడిది పెట్టారు చూడండి. చాలా గొప్పగా కట్టించారండి. ఇప్పుడు దీని లోపలికి మనం ఎంటర్ అవుదాం.
టైం ఎంత అయిందా? 12 అవుతా.
12:10, 12:10 అవుతుంది నాన్నగారు. ఇప్పుడు మనం పైకి వెళ్దాం పదండి. రండి పైకి వెళ్దాం రండి. వచ్చేప్పుడు దిగుదురు రండి. మళ్ళీ మూసేస్తే కుదరదు కదా, వాళ్ళు మళ్ళీ క్లోజ్ చేస్తారు. ఏంటి రిజిస్టర్లో సంతకం చేస్తున్నారా? పదండి. అయితే ఎంట్రీ కూడా అయిపోయింది. చూసారా చక్కగా పాలరాయి ఎంత బాగుందో స్వామి వారిది.
పరిగెత్తమాకయ్యా, పరిగెత్తు.
నానా నీళ్ళు ఉన్నాయమ్మ, జాగ్రత్త, నిదానంగా రండి అమ్మ.
ఇక్కడ నుంచి లేవు, నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆహా, ఎక్కడి నుంచి వచ్చింది కదా, మన జాగ్రత్తలు మనం నడవాలి.
వర్షం పడింది అందుకని.
అవునవును, కడుగుతారు కదమ్మా.
వర్షం పడితే పైనుంచి చినుకులు వస్తాయి.
ఇదిగో నిదానంగా రావాలి బేవన్ మీరు, ఓకే?
నీళ్ళు ఉన్నాయి
ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి పైకి.
మెల్లగా.
లిఫ్ట్ ఉందా? ఆన్ చేశారా మరి? ఆగమ్మా, ఆగు బేవన్, నీళ్ళు ఉన్నాయి, ఆగు, నిదానంగా, చాలా నిదానంగా వెళ్ళాలి. ఇటు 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 బేవిన్, అటు వద్దులే, ఇటు. లిఫ్ట్ ఆన్ చేశారా లేదా?
ఇగో.
ఓ ఆన్ అయ్యే ఉంది, వెరీ గుడ్.
అవునయ్యుందా డాడీ? నేను నొక్కుతానుగా.
నొక్కు అయితే.
నేను
హలో, హాయ్ చెప్పండి యశస్వి గారు, మీరు కింద చూసుకుని నడవాలండి.
ఇక్కడ నుంచి
నాకు కాళ్ళు
హాయ్ చెప్పండి.
ఆగు, నేను తీసుకో, నేను తీసుకొస్తా.
వద్దు. వద్దులే.
తప్ప తప్ప పైకి వెళ్తే కదా.
ఆ లిఫ్ట్ ఇంకా రెడీ అవ్వలేదు. ఇదేమో మనం నడుచుకుంటూ పైకి వెళ్ళాల్సిన దారి. మనం లిఫ్ట్లో వెళ్దాం, పెద్దవాళ్ళు ఉన్నారు, ఎక్కలేరు వాళ్ళు. లిఫ్ట్లో వెళ్దాం. ఎస్, అదిగో వచ్చేసింది లిఫ్ట్. సరే, మీరు ఈలోపు మీరు రండి, మీరంతా కలిసి రండి. నువ్వు వెళ్ళవలే. ఈలోపు నేను పైకి వెళ్ళి చూపిస్తాను కదా, ఒకటిలో ఉంటారండి. మీరు ఇక్కడ మళ్ళీ ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఆహా, ఎంత అందంగా ఉంది చూడడానికి. చక్కగా అందరూ వచ్చి దర్శనం చేసుకుని చక్కగా కాసేపు కూర్చుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఆహా, సాయిబాబా నవ్వుతున్నట్టు హాయిగా, ఆహా బాగా చేశారండి విగ్రహం. పువ్వు చూసారా? ఓ, ఈయన సాయిబాబా కాదండి, క్షమించాలి, శ్రీ గురు రామ్ రతన్జీ మహారాజ్ గారంట.
కానీ బాగుందండి విగ్రహం. ఆయన చక్కగా నవ్వుతున్నట్లు ఆయన రూపు కూడా బాగా చేశారు. అచ్చం సాయిబాబా గారి తీరిక మళ్ళీ ఉంది. ఈయన వచ్చేసి శ్రీ గురు రామ్ రతన్జీ మహారాజ్. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి మనం. చూడండి ఎంత బాగుందో. పైకి వెళ్దాం, రెండోకి వెళ్దాం.
మీరు కూడా
రెండుకి వెళ్దాం.
వచ్చే ఏముండదు
పైకా
టూ నొక్కండి.
చూద్దాం.
ఆయన రామ్ రతన్జీ అనే ఆయన బొమ్మ అది.
మ్యాజిక్.
మ్యాజిక్.
అంటే ఇదమ్మా పుట్టి కంపు. అది కలర్ వేశారు కదా పెయింట్, కొత్త కొత్తది కదా వేస్తున్నారు, ఇంకా మొత్తం రెడీ అవ్వలేదు కదా.
ఆ,
వచ్చేయండి.
ఏంటి
ఇక్కడ ఏం లేదుగా. ఓకే ఓకే, ఇక్కడ నిదానంగా నడవాలమ్మా.
అదే ఏముండదు.
చూసి వెళ్దాం ఒకసారి. ఇది సెకండ్ ఫ్లోర్.
ఇక్కడ
శ్రీ వేదవ్యాస మహర్షి,
వేదవ్యాస మహర్షి
శ్రీ ఋగ్వేదమూర్తి,
ఋగ్వేద.
ఋగ్వేదమూర్తి, శ్రీ యజుర్వేదమూర్తి. బాగున్నాయండి బొమ్మలు మాత్రం, చాలా బాగా చేశారు. శ్రీ సామవేదం. మన వేదాలు 4 రాశారు కమలా.
సామవేదము.
సామవేదం, అథర్వణ వేదం, అక్కడేమో యజుర్వేదం,
ఈ హనుమాన్
ఈ చదవాలి.
ఋగ్వేదం, యజుర్వణ వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాలు రాశారు. ఇగో చూడండి ఎంత అందంగా ఉందో.
ఫస్ట్ ఫ్లోర్ కింద చూపించారు.
ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇదిగోండి, ఇందాక చూపించాను కదా రామ్జీ గారిది, రామ్ రతన్జీ గారిది విగ్రహం ఇది. ఇప్పుడు మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం రండి. రావాలి, థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం, రావాలి. మళ్ళీ ఒకసారి ముక్కు మూసుకో పైకి వెళ్ళొచ్చాను.
త్రీ ఫ్లోర్లో.
నొక్కాను 3 నొక్కాను. థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం.
థర్డ్ ఫోర్త్కి నడిచి వెళ్ళటమే. ఫోర్త్ కూడా ఇచ్చాడా?
ఆహా, ఇచ్చాడు.
అయితే ఫిఫ్త్ నడవదాన్ని.
ఇస్తుందా? ఆహా, ఇక్కడ కూడా బొమ్మలు పెట్టారు. ఈ ఫ్లోర్లో కూడా చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఇది పైకి వచ్చామన్నమాట.
చేసుకునే వాళ్ళు కూర్చొని చేసుకోవచ్చు.
చూసారా ఎంత బాగుందో. అవునా, నిదానంగా నడవండి అమ్మ, ఎక్కడైనా తడున్నా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిది చూడండి బొమ్మ ఎంత బాగుందో, చాలా బాగా చేశారు బొమ్మ.
శ్రీ పాద శ్రీవల్లభ స్వామీజీ గారు,
సరస్వతి.
శ్రీ నృసింహ సరస్వతి. మీరు పదండి.
రైట్.
చూసారా ఎంత బాగుందో? ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్. ఇక్కడ శ్రీ మాణిక్ ప్రభు, శ్రీ మాణిక్ ప్రభు చాలా బాగా చేశారండి. కానీ ఈ స్వామీజీ గారు వచ్చి శ్రీ స్వామి సమర్థ,
58లో
చాలా బాగుందండి.
జన్మస్థలం
ఆహా, దత్త పరంపర.
58లో
ఇక్కడ
1978.
మొత్తం చరిత్ర వివరాలు రాశారు స్వాములది. రండి ఫోర్త్ ఫ్లోర్కి రావాలి నాన్నగారు. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్దాం, రావాలి, త్వరగా రావాలి. కమాన్.
త్వరగా రండి రండి రండి. ఎంత ఫ్లోర్?
ఓకే, 4 నొక్కు.
4.
మో నీ చేయి చూసుకో. ఏలో ఫోర్త్ ఫ్లోర్. చలో పదండి. ఫోర్త్ ఫ్లోర్లో ఏముంది? ఓ ఫోర్త్ ఫ్లోర్లో ఇప్పుడు విగ్రహం ఎక్కడ ఉంది? ఫిఫ్త్ ఫ్లోరా? ఆహా, ఓకే, అందుకని ఇక్కడ డోర్. ఏ నాన్న అటు వెళ్ళకూడదు, వెనకరండి. ఆ కమల, ఆ గ్యాప్స్ ఎక్కువ ఉండే, వెనకరమ్మని పిల్లల్ని.
వెళ్ళకూడదు.
వెళ్ళకూడదమ్మా గ్యాప్స్లోకి వెళ్ళకూడదు, ఎటు వెళ్ళకూడదు, రావాలి.
వచ్చేయాలమ్మా.
ఇప్పుడు నేను ఇక్కడ నుండి బయటికి వెళ్ళి మీకు చూపిస్తాను వాతావరణం ఎలా ఉంటుందో.
ఇటు వెళ్దామండి, ఇటు వెళ్దాం
ఇటు
ఇటు రామ్మా, ఇటు నుండి అటు వెళ్ళాలి, రండి.
బయట కూడా చూడొచ్చు.
చూపిస్తా పదండి.
చెట్టు
అవును పదమ్మా.
చేయబట్టుకోవాలి.
ఇదిగోండి చూడండి
చూస్తావా ఇక్కడ? చూడు,
ఎంత బాగుందో,
శివుడు కూడా చూసావా?
ఎంత బాగుందో చూడండి.
శివుడు కూడా ఏంటి? శివుడు మనం వెళ్ళామా?
శివుడు చూసారా?
ఇటే
ఇదిగోండి చూపిస్తాను దగ్గరికి.
ఇంకా ముందు వెళ్ళమా?
చూసారా ఎంత బాగుందో? శివుడు త్రిశూలంతో త్రినేత్రుడు నుంచున్నట్టుగా ఆ నీటిలో చాలా బాగా తీశారు.
నీళ్ళు వేసిన నీళ్ళు కదమ్మా, వర్షం నీళ్ళు వస్తే చుట్టూ కోనేరు మధ్యలో ఉన్నట్టుగా అలా పెట్టారు.
చుట్టూ పర్యావరణం చూడండి, మీకు ఎక్కడ దొరకదు ఈ సీనరీ కానీ.
పైగా మనం పశువుల కొట్టం దగ్గరికి వెళ్ళాము.
చూడండి, subscribe చేసుకోండి, ఎంకరేజ్ చేయండి.
ఇక్కడ
మాకు డైనోసార్
ఇంకా మేము వెళ్ళినటువంటి ప్లేసులకు కూడా మేము లైవ్ పెడతాం ఇట్లా.
మనం గుడికి వెళ్ళామా? ఎట్లా చూపిస్తా. ఒక రౌండ్ అటు తిరిగి వచ్చి వెళ్దాం.
చూడండి చుట్టూ వాతావరణం ఎలా ఉందో. ఆహా, చాలా ఆహ్లాదంగా ఉందండి. మనం టాప్ ఫ్లోర్కి వచ్చేసాం ఆల్మోస్ట్. ఇంకా విగ్రహం చూడడానికి వెళ్దాం. శ్రీ సాయిబాబా వారి విగ్రహం చూడడానికి. వీళ్ళు ఎటు వెళ్ళారా? చుట్టూ రౌండ్ చూస్తాకి వెళ్ళినట్టున్నారు. ఏంటి చుట్టూ చూడడానికి వచ్చారా? నేను ఇంకా పైకి వెళ్ళారేమో, నేను పైకి వెళ్దాం అనుకుంటున్నా. ఆహా, చూసారా గ్రీనరీ ఎలా ఉందో, చాలా బాగుందండి. గుడి పైన చూసారా, మొత్తం మనకు కవర్ అవ్వట్లేదు. ఓకే, స్టిల్ లోపలికి వెళ్దాం. దర్వాజాలు చూసారా ఎంతెంత ఉన్నాయో. ఓకే, చక్కగా గ్రీనరీ మధ్యలో ఉందండి. ఇది గూడూరు మచిలీపట్నం టు విజయవాడ రూట్లో వస్తుంది. చక్కగా వచ్చి మీరు మీ ఫ్యామిలీతో హాయిగా కాసేపు సేద తీరి దర్శనం చేసుకుని హాయిగా వెళ్ళొచ్చు. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్దాం రండి. అటు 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 నాన్న, అటు అటు ఎదరకు నడవండి. ఫిఫ్త్ ఫ్లోర్ అటు అటు. ఇది ఎడం చేతి అయిపోద్ది, కుడి చేతి అయిపో నడవండి.
నేను పైనుంచి
ఇక్కడి నుంచే
ఇదే నాన్న, నిదానంగా నడవాలి. ఆ సైడ్లో అప్పటికి వెళ్ళబాకండి. కమల పిల్లల్ని పట్టుకో.
ఇదిగో ఇదిగో పట్టుకోండి, మన జాగ్రత్త అవి పట్టుకోండి.
దేవన నిదానం ఇగో సైడ్ నీ ఉన్నాయి చూడు.
ఇది చూడు, అది పట్టుకో.
ఇది ఎక్కడం కొంచెం ఛాలెంజింగ్ అండి పెద్దవాళ్ళకి. ఇక్కడ నుండి లిఫ్ట్ లేదా? ఓకే, ఇక్కడ నుండి పెడతారేమో.
ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాలని పెట్టారు.
ఓకే, అయితే ఇవన్నీ కూడా అద్దాలు పెట్టేస్తారేమో తర్వాత.
చేయి పట్టుకోవాలి.
నేను అది
జాగ్రత్తమ్మా.
మీరు కాళ్ళు దగ్గర చేతి పెడుతున్నారు, కాళ్ళు దగ్గర చేతి పెడుతుంటే పెద్ద పెద్ద అందరూ ఏమో ఒరే కదులుతుంది మట్టి.
చూడండి, ఇప్పుడు ఇవి ఎక్కొచ్చాము మనం. డిజైన్ బాగా చేశారు, డిజైనింగ్ కూడా చాలా బాగుంది.
ఫిఫ్త్ ఫ్లోర్ ఇదే.
శ్రీ సాయి పంచముఖ బాబా వారు.
అక్కడ నిలబడండి.
నువ్వు కూడా వెళ్ళకమ్మా.